హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను అందరికీ నచ్చేలా హెల్దీ టేస్టీ రెసిపీని చూపించబోతున్నాను. ఈ రెసిపీ డయాబెటిక్ పేషెంట్స్కైనా డైట్ చేసే వాళ్ళకైనా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అదే గోధుమ రవ్వ కిచిడి. ఈ కిచిడి ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని పెట్టుకుందాం. కుక్కర్ బాగా వేడెక్కగానే అందులో ఒక two spoons oil, two spoons నెయ్యి వేసుకుందాం. ఆయిల్ వేడెక్కగానే అందులో చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, మూడు యాలుకలు, ఒక పది మిరియాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకుందాం. అందులోనే కొద్దిగా జీలకర్ర, జీలకర్ర ముందే వేసుకోండి, నేను ముందు వేసుకోవడం మర్చిపోయాను. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ వేసుకొని మొత్తం ఒకసారి గరిటతో కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇక మనం వెజిటేబుల్స్ యాడ్ చేసుకుందాం. చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఐదు పచ్చిమిర్చి, మూడు బంగాళదుంప ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలు, క్యాబేజీ ముక్కలు, ఒక కప్ టమాటా ముక్కలు, ఒక కప్ క్యారెట్ ముక్కలు, ఒక చిన్న కప్ పచ్చి బఠానీ వేసుకొని అట్లకాడతో మొత్తం కింద నుంచి ఒకసారి కలుపుకుందాం. వీటిని ఆయిల్లో ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తెరిచి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. తరువాత అందులో ఒక కప్ మెంతికూర, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో ఒక కప్ ముడి పెసలు వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే పెసరపప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. ముడి పెసలు హెల్త్కి చాలా మంచివి, అందుకని నేను ముడి పెసలే తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే నేను పెసలు తీసుకున్నానో అదే కప్పుతో గోధుమ రవ్వను తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఈ విధంగా నానబెట్టాను. ఇప్పుడు నానబెట్టిన గోధుమ రవ్వను కూడా ఇందులో వేసుకొని మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ సాంబార్ పొడి వేసుకోవాలి. సాంబార్ పొడి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం పెసలు గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కప్పుకి రెండున్నర చొప్పున ఐదు కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఇందులో ఐదు కప్పుల వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోండి. నాకైతే సాల్ట్ సరిపోలేదు, అందుకనే నేను కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక టూ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుందాం. నెయ్యి మొత్తం కలిసేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చేదాకా ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగనే ఉండనిద్దాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందాం. మనం చేసుకున్న ఈ కిచిడి కొంచెం వాటర్ వాటర్గా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. గట్టి పడితే అంత రుచి ఉండదు. చూడండి పొటాటోస్ కూడా ఎంత మెత్తగా ఉడికిపోయాయో. అంతేనండి, హెల్తీగా టేస్టీగా గోధుమ రవ్వ కిచిడి రెడీ. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూస్తుంటే ఎప్పుడు టేస్ట్ చేయాలో అనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడు ఇస్తూ ఉండండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇస్తూ ఉంటే ఇలాంటి వీడియోస్ నేను ఎన్నో ఎన్నో చేయగలను. Thank you for watching my video.